మీ ఖర్చుదారీతనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజు అవసరమైన వాటినే కొనండి. మీరు ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపితే తరువాత భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. పని ఒత్తిడి వలన మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. మీరు ప్రమోషన్ పొందవచ్చును. అలాగా మీ కష్టపడే స్వభావం రివార్డ్ పొందుతుంది. ఆర్థిక లబ్ధి ఉన్నదా లేదా అని ఆలోచించవద్దు, అది మీకు రాను రాను లాభదాయకమని తెలుస్తుంది. ఈ రోజు మీరు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. మీరు సాధ్యమైనంతవరకు మీ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడు కావచ్చు. వంటగదిలో కలిసి తినడం వల్ల ప్రేమ బంధాలు పెరుగుతాయి. మీరు మీ రాశిని క్రింది ఇవ్వబడిన రాశి గుర్తుల ద్వారా ఎంచుకోండి మరియు ఈ రోజు మీకు ఎలా ఉండబోతున్నదో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించండి.